Hyderabad R T C cross road Bawarchi బిర్యానీలో టాబ్లెట్లు కలకలం రేపింది. ఓ వ్యక్తికి బిర్యానీలోని టాబ్లెట్లు కనిపించాయి. దాన్ని వీడియో తీయడంతో ఎందుకు తీస్తున్నారని యాజమాన్యం దబాయించిందని బాధితుడు వాపోయాడు. మొన్నటికి మొన్న బిర్యానీలో సిగరెట్ పీక కనిపించగా తాజాగా అదే బావర్చి హోటల్లో టాబ్లెట్లు రావడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
So what? Eh? Putting a medicine inside this packet, and you are saying the best biryani is green Bawarchi, or what Bawarchi it is? Bawarchi. Right? You have to be a good clarity on these things now. First time I came here, I didn't I didn't came here before. So it's a medicine. What is it? Yeah. Nothing. I want to understand which medicine I am eating. What is medicine? Yeah, you can tell. Why I, I, have to, I have to make sure my health, right? What health? I don't take video. I have to make sure my health. No, no, no. You check what medicine it is. Check. You check. So this is what happening in.
హైదరాబాద్లోని పలు రెస్టారెంట్స్, హోటల్స్లో ఎలాంటి ఘటనలు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటున్నాయి. ఆ ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. కాలం చెల్లిన పదార్థాలను వాడకం, కుళ్ళిపోయిన మాంసం వంటివి ఎన్నో సందర్భాల్లో వెలుగులోకి వచ్చాయి. ఈ విషయంలో ఫుడ్ సేఫ్టీ అధికారుల తీరుపై విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు కస్టమర్ల ఫిర్యాదు చేస్తున్నారు. అయితే అధికారులు వచ్చి తనిఖీలు చేపట్టి కేసులు బుక్ చేసి జరిమానాలు విధించి వెళ్లిపోతున్నారే తప్ప వీటికి శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు చేపట్టడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ విషయానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ఎస్ సౌజన్య, మనం చూసుకోవచ్చు మార్చి సెవెంటీన్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు కొన్ని రోజుల నుంచి ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నారు. కొన్ని లక్షల జరిమానాలు కూడా విధిస్తూనే ఉన్నారు. అయినా కూడా హైదరాబాద్ నగరంలో ఎక్క ఎక్కడో ఒక చోట ఇలాంటివి చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఇటు యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, ఇటు హైదరాబాద్ లో ఉన్నటువంటి ఫుడ్ రెస్టా రెస్టారెంట్స్, హోటల్స్ ఎవరైతే రెస్టారెంట్స్ యజమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తిగా అసంపూర్తిగా అసంపూర్ణంగా అక్కడ అపరిశుభ్రత వాతావరణం చోటు చేసుకోవడం, ఇలాంటి ఘటనలు చూసి ఇటు అక్కడికి వచ్చేటువంటి ఆహార ప్రియులు షాక్ అవ్వడం అనేటివి రెగ్యులర్ గా జరుగుతూనే ఉన్నాయి. వీటిపైన పూర్తిగా అధికారులు అయితే రియాక్షన్ కావాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ప్రజెంట్ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఆర్టీసీ క్రాస్ రోడ్ బావర్చి బిర్యానీ అంటే చాలా మంది కూడా చాలా ఇష్టము. హైదరాబాద్ వరల్డ్ ఫేవరెట్ బిర్యానీ అని కూడా చెప్తారు. అక్కడ చాలా మంది కూడా రెగ్యులర్ గా అక్కడ ఉన్నటువంటి బిర్యానీ తినడానికి ఎంతో మంది స్టూడెంట్స్, చాలా మంది ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ తో చాలా మంది అక్కడికి వెళ్ళి తింటూ ఉంటారు. అలాంటి ఆ రెస్టారెంట్ లో అలాంటి బిర్యానీ బిర్యానీలో టాబ్లెట్స్ కనిపించడంతో ఒక్కసారిగా ఆర్డర్ చేసినటువంటి ఆ ఒక కస్టమర్ అయితే అవాక్కయ్యాడని చెప్పుకోవచ్చు. దాన్ని వీడియో తీస్తుండడంతో కూడా ఇటు అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అయితే ఎందుకు తీస్తున్నారని చెప్పేసి కూడా ఆ తీయద్దు అని చెప్పాడు. కానీ ఆ అటు ఎవరైతే ఆర్డర్ పెట్టారో వాళ్ళు మాత్రం వీడియో తీసి ఏంటిది అని చెప్పేసి క్వశ్చన్ కూడా వేయడం జరిగింది. దాన్ని పూర్తిగా అక్కడ తాజాగా ఈ బావర్చి హోటల్లో చూసుకోవచ్చు. గత కొద్ది రోజుల క్రిందట కూడా హోటల్లో ఇప్పటి వరకు కూడా చూసుకోవచ్చు, మనం పురుగులు అయితే చూస్తూ ఉంటాము. రీసెంట్ గా కూడా బిర్యానీలో పురుగులు పడ్డాయి, అవి ఇవి పడ్డాయి అని చెప్పేసి వార్తలు కూడా వచ్చాయి. కానీ ఫస్ట్ టైం ఒక బిర్యానీలో టాబ్లెట్, అసలు ఆ టాబ్లెట్ దేనికి సంబంధించింది అనే అంశం కూడా మనకి ఇక్కడ బయటపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టాబ్లెట్స్ కలుపుతూ రైస్ లో అప్పట్లో గత కొద్ది సంవత్సరాల క్రితం టాబ్లెట్లు వేస్తూ రైస్ లో ఆ బియ్యంలో కలిపి వాటిని రైస్ చేసే వాళ్ళు, అన్నం వండేవాళ్ళు అని చెప్పేసి అప్పట్లో కొన్ని వార్తలు కూడా వచ్చేవి. మరి అలా మళ్ళీ పునరావృతం అవుతున్నాయా, మళ్ళీ టాబ్లెట్స్ తో రైస్ చేస్తున్నారా, అసలు దేనికి సంబంధించినటువంటిది ఆ ఆ టాబ్లెట్ అనేది కూడా మనకు తెలియాల్సి ఉందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే హైదరాబాద్ లో పలు రెస్టారెంట్స్, హోటల్స్ లో ఇలాంటి ఘటనలు ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి. ఆ ఘటనలకు అయితే సంబంధించినటువంటి వీడియోలు అయితే సోషల్ మీడియాలో ఇప్పటికే ఎప్పటికీ కూడా వైరల్ అవుతూనే ఉన్నాయి. కానీ ఆ ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూనే ఉన్నారు. కానీ వ్యాపారస్తులు మాత్రం తమ లాభాల కోసం అయితే జనాల ఆ జనాల దృష్టిలో పెట్టుకొని ఏమాత్రం కూడా కల్తీ లేనటువంటి ఆహారం అయితే కల్పించట్లేదని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి కాలం చెల్లినటువంటి పదార్థాలను కూడా వాడుతున్నారు. కుళ్ళిపోయినటువంటి మాంసం వంటివి ఎన్నో సందర్భాల్లో కూడా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. అయినా కూడా యాజమాన్యం వాళ్ళు ఎవరైతే రెస్టారెంట్స్, ఫుడ్స్, హోటల్స్ వాళ్ళు మాత్రం ఎవరి తీరైతే మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో మొత్తం మీద అయితే ఇటు అధికారుల పైన కూడా విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంత తనిఖీలు చేస్తున్నారు, ఇంత ఇంతగా వాళ్ళకి జరిమానాలు ఇస్తున్నారు, అయినా కూడా వాటిపైన పూర్తిగా సీరియస్ రియాక్షన్ లేకపోవడం వల్లనే వీళ్ళు ఇలా చేస్తున్నారనే విషయం కూడా మనకి ఇప్పుడు తేటతెల్లమవుతుందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే ఆ ఇటు బావర్చి రెస్టారెంట్ లో అయితే ఒక టాబ్లెట్ కనిపించడంతో పూర్తిగా అక్కడ కస్టమర్ అయితే షాక్ అవ్వడం జరిగింది. Soujanya.
Right, thank you Lahari.